హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మీ మీ ప్రయాణంలో మీరు అద్భుతమైన విజయాలు అందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు మన నేచర్ కంప్యూటర్స్ ప్రయాణం గురించి ఒకసారి గుర్తు చేసుకోవాల్సిన రోజు. ఎందుకంటే సరిగ్గా పద్దెనిమిది సంవత్సరాల క్రితం ఇదే రోజున మన నేచర్ కంప్యూటర్స్ అయితే నరసాపురంలో ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. నేచర్ కంప్యూటర్స్ అంటే నేను మాత్రమే కాదు, ఒకవేళ నేచర్ కంప్యూటర్స్ బ్రాండ్ స్టార్ట్ చేశాను కాబట్టి అది నేను అనుకుంటే, ఆ ప్రయాణం ఇన్ని సంవత్సరాల పాటు దిగ్విజయంగా ముందుకెళ్ళడానికి, మీ అందరికీ గుర్తుండడానికి అడుగడుగునా సహాయ సహకారాలు అందించింది అయితే మీరు. కాబట్టి నేచర్ కంప్యూటర్స్ అయితే నేను మాత్రమే కాదు, మీరంతా అని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. మీ సహాయ సహకారాలకి హృదయపూర్వకంగా మీ అందరికీ నమస్తే. అయితే ఈ నేచర్ కంప్యూటర్స్ ఎస్టాబ్లిష్ చేసిన రోజు నుంచి ఈ రోజు వరకు యూత్ జనరేషన్స్ మారుతూ వచ్చినాయి. ఇప్పుడైతే నాకు తెలిసినట్టుగా ఆల్మోస్ట్ నాలుగో జనరేషన్ నడుస్తుంది. ఎందుకంటే రెండు వేల ఏళ్ళు పుట్టిన పిల్లోడు లేదా పిల్లకైనా ఈరోజు పద్దెనిమిది సంవత్సరాలు పూర్తవుతున్నాయంటే, అప్పట్లో ఎవరైతే ఒక పద్దెనిమిది ఇరవై సంవత్సరాలు రెండు వేల ఏడు టైంలో ఉన్నారో వాళ్ళ తర్వాత తరం, వాళ్ళ తర్వాత తరం, వాళ్ళ తర్వాత తరం అయితే ఇప్పుడు లైన్లోకి వచ్చింది. మీకు కూడా మేము సేవ చేయడానికి అవకాశం నాకు కలిగినందుకు మనస్ఫూర్తిగా thank you. అయితే నేచర్ కంప్యూటర్స్ ద్వారా అసలు ఏం సర్వీసులు చేస్తామో మీకు షార్ట్లో తెలియజేస్తాను. నేచర్ కంప్యూటర్స్ యూత్కి గవర్నమెంట్ జాబ్స్కి సంబంధించిన ఆన్లైన్ అప్లికేషన్స్ అయితే చేస్తాం. అలాగే స్కాలర్షిప్ అప్లికేషన్స్ ఏమైనా ఉంటే అది కూడా చేస్తాం. అలాగే ఆధార్ కార్డ్స్ డౌన్లోడ్ చేస్తాం, పాన్ కార్డ్స్ చేస్తాం. అది ఇన్స్టెంట్ పాన్ కార్డ్స్ అయినా, కరెక్షన్స్ అయినా, రెగ్యులర్ పాన్ కార్డ్స్ అయినా, ఏదైనా సరే పాన్ కార్డ్స్ చేస్తాం. పాస్పోర్ట్స్ చేస్తాం. అలాగే మీ యొక్క ఐడి కార్డ్స్, ఆధార్ కార్డు కానీ, డ్రైవింగ్ లైసెన్స్ కానీ, సీ బుక్ కానీ, రేషన్ కార్డు కానీ అన్నీ కూడా డూప్లికేట్ కార్డ్స్ ఇమీడియట్గా చేసేస్తాం. జిరాక్స్ చేస్తాం, కలర్ జిరాక్స్ చేస్తాం. అలాగే మీకు జాబ్ అప్డేట్స్కి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలియజేస్తాం. నేచర్ కంప్యూటర్స్ దాకా వచ్చి పది రూపాయలు ఇస్తేనే బెనిఫిట్ ఉండదు. ఒకవేళ మీరు మాకు అందుబాటులో ఉన్నా లేకపోయినా నేచర్ కంప్యూటర్స్ ద్వారా ఎప్పటికప్పుడు సమాచారం అయితే మా సర్వీస్ నా సర్వీసులకు సంబంధించింది, అలాగే గవర్నమెంట్ జాబ్ అప్డేట్స్కి సంబంధించింది సమాచారం ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూనే ఉంటాం. మీరు మమ్మల్ని నేరుగా వచ్చినా రాకపోయినా, ఎందుకంటే మేము ఆ ప్రయాణాన్ని మొదలుపెట్టిన తర్వాత ఎప్పటికప్పుడు సోషల్ మీడియా ద్వారా అప్డేట్ అవుతూనే ఉన్నాం. ఇప్పుడు మా నేచర్ కంప్యూటర్స్ గురించి, మా అడ్రస్ల గురించి కానీ సర్వీసుల గురించి మీరు చూసుకోవాలనుకుంటే గూగుల్లోకి వెళ్ళి నేచర్ కంప్యూటర్స్ అని కొడితే అన్ని అప్డేట్స్ కనపడతాయి. అలాగే సోషల్ మీడియాలోకి వెళ్ళి chaithu tv పేరు మీద అటు ఇన్స్టా కానీ, యూట్యూబ్ కానీ, ఫేస్బుక్ కానీ, ట్విట్టర్ కానీ, ఏదైనా సరే ఎటువంటి సోషల్ మీడియాదైనా ఈ ఐడితో మీరు చెక్ చేస్తే అన్ని అప్డేట్స్ వస్తాయి. అలాగే మా ఫోన్ నెంబర్లు సమాచారం అంతా కూడా గూగుల్లో వస్తాయి. కాబట్టి మీకు మా సర్వీసులు నచ్చితే గూగుల్లోకి వెళ్ళండి, నేచర్ కంప్యూటర్స్ మీద ఒక రివ్యూ ఇవ్వండి. అలాగే మా యొక్క ఆనందానికి మీరు పాత్రులు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సదా మీ సేవలో నేచర్ కంప్యూటర్స్ అంటే మీ Chaitanya. Thank you, love you all.